Welcome to V Power News. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు అవుట్డోర్ స్టేడియం ఎదుట పదమూడు ఏళ్లుగా టీ టిఫిన్ చిరువ్యాపారం చేస్తూ జీవనం సాగిస్తున్న తమ సమస్యలను పట్టించుకోవడం లేదని చిరు వ్యాపారులు ఆందోళన వ్యక్తం చేశారు. అవుట్డోర్ స్టేడియం ఎదుట టీ టిఫిన్ సెంటర్ తోపాటు వివిధ వ్యాపారం చేసుకుంటున్నా తమకు మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు కొత్త వారికి అవకాశం కల్పించి తమను ఇక్కడి నుండి పంపించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని, తమ జీవనంపై పుట్టగొట్టోదని వారు వాపోతున్నారు. తమకు ఇక్కడే వ్యాపారం చేసుకుని బ్రతికే హక్కు కల్పించాలని కోరుతున్నారు.
రాజవేలు ఉన్న ఆయన వచ్చి ఈడ వచ్చి పెట్టినారు సార్ ఆడ.
కానీ వేరే వాళ్ళ నెంబర్లు అయితే ఆయన సెటిల్ అవుతున్నారు.
సార్, ఇచ్చినారు సార్ నంబర్లు. ఆయన ఏమన్నారు, రాజవేల్లో ఉన్న సారు వచ్చి ఆ ఒక ఒక ఆయన వచ్చి పదివేల క్యాంటీన్ పెట్టినారు సార్.
ఇంకా స్టార్ట్ ఇంకా స్టార్ట్ చేయండి.
రాండి ముందరగా, ముందర రాండి అందరూ.
బా వాయిస్ లోగలు.
మాకు గత పదిహేను ఏళ్ళ నుంచి ఇరవై ఏళ్ళ నుంచి మేము బతుకుతున్నాము. మున్సిపాలిటీ అధికారులు, తర్వాత రాజకీయ నాయకులు వీళ్ళంతా ఇన్వాల్వ్మెంట్ అయ్యి మేము బతికే వాళ్ళని బతకనీయకుండా చేస్తున్నారు. ఏమనంటే నేను మినిస్టర్ పిఏ గారు చెప్పారు, కమిషనర్ చెప్పారు, ఇలాంటి చెప్పుకుంటూ పోతున్నారు. మేము పాత వాళ్ళం ఎలా బతకాలి, ఏ రూట్లో బతకాలి అంటే సేమ్ ఐటమ్ ఉన్న ఐటమ్ పెడితే మేము ఎలా బతకాలి చెప్పండి. మేము ఆల్రెడీ ఫస్ట్ చెప్పాము. కమిషనర్ గారు చెప్తే సరే అండి మీరు అంతా అడ్జస్ట్మెంట్ చేసుకొని మీరు మీరు ఒకటిగా చూసుకోండి అని చెప్పారు. అయినా వినట్లేరు, ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు చెప్తున్నారు.
ఎవరిని ఎట్లా ఎవరు ఎవరు చెప్తాను?
అదే మన కమిషనర్ గారికి ప్లస్ మన భరత్ టీజీ భరత్ సార్ గారికి మేము దయచేసి మేము రిక్వెస్ట్గా చేస్తున్నాము. మా పాత వాళ్ళని మమ్మల్ని బతికించాలనే ప్రార్థనతో మేము వేడుకుంటున్నాము. మమ్మల్ని ఒకసారి మీరు దృష్టికి చూసుకోండి. మేము యూనియన్గా కావాలని భరోసా యూత్గా కూడా ఉన్నాము. అయినా మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు. సో యూనియన్ లేదని చెప్పేసి మమ్మల్ని ఇది చేస్తున్నారు. యూనియన్గా కూడా మేము సెట్ అవుతున్నాము. నెక్స్ట్ టార్గెట్ మేము హైకోర్టు కూడా పోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. దీనికి వాళ్ళు మాకు అనుకూలంగా ఇస్తేనే బాగుంటుంది.
మీ పేరు చెప్పు.
లేదంటే నా పేరు మురళీమోహన్ అండి.
ఓకే ఓకే.
గత ముప్పై సంవత్సరాల నుంచి మా మామ వాళ్ళు బండి పెట్టుకొని బతుకుతున్నాము. ఇప్పుడు కొత్త వాళ్ళు వచ్చి కమిషనర్ చెప్పినారు, వాళ్ళు చెప్పినారని మా బండి పక్కన పెట్టి కొంచెం కూడా స్పేస్ ఇవ్వకుండా పెట్టుకొని చేస్తే మేము ఎట్ట బతకాలా? అందుకని మేము కమిషనర్ గారికి విన్నవిస్తున్నాం, సార్ దయచేసి మాకు కొంచెం స్థలం కేటాయించి కొత్త వాళ్ళను ఎక్కడ ఎవరికి స్పేస్ ఇచ్చింటే ఆ స్పేస్లో వాళ్ళనే పెట్టుకోమని చెప్పండి. వాళ్ళు మాకు ఈ స్పేస్ ఇచ్చినారు, మాకు ఇది ఇచ్చినారు అని చెప్పి పక్క పక్కన పెడితే అది ధర్మం కాదు సార్.
ఓకే.